హైడ్రా కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది చార్మినార్ కూల్చివేయాలని అక్కడ ఎంఆర్ఓ చెబితే కూల్చేస్తారా అంటూ కమిషనర్ రంగనాథ్ను న్యాయస్థానం ప్రశ్నించింది ఈ నెల ఇరవై రెండున అమీన్పూర్ పరిధిలో పలు ఇంట్లను హైడ్రా అధికారులు నేలమటం చేయగా బాధితులు హైకోర్టును ఆశ్రయించారు ఈ అంశం కోర్టులో ఉండగానే కూల్చేశారంటూ బాధితులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు నోటీసులు గడువు మొగ్యాకి ముందే స్థామన్లు తీసుకుని తీసుకునేందుకు కూడా అవకాశం ఇవ్వకుండా కూల్చి వైద్యులు చేపట్టాలని పిటిషన్ లో పేర్కొన్నారు ఎంక్వైరీ చేయలేదు బ్యాంకర్స్ లో కూడా యాక్చువల్ గా అక్కడ చేయాల్సినటువంటి వాళ్ళు బ్యాంకుల్లో వాళ్ళ ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్స్ ఉంటాయి ఒక బ్యాంక్ లోన్ ఇవ్వాలంటే ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్ ఉంటారు ఆ ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్ కూడా తెలిసిపోతుంది ఇప్పుడు నిన్న నాకు చెప్తున్నారు ఏది భువన్ అని చెప్పేసి మన ఎన్ఆర్ఎస్సి పోర్ట్ పోర్టల్లోకి వెళ్తే కనుక మనకి ఏ సర్వే నెంబర్లు ఉన్నా కూడా మనకు తెలిసిపోతుంది మీరు ఒకసారి వెళ్ళి మీ సర్వే నెంబర్ కట్టింది ఒక సర్వే నెంబర్ చూపించేది ఇంకో సర్వే నెంబర్ అన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఇచ్చు మనం చూసుకుంటే కనుక అక్కడ అసలు సర్వే నెంబర్ ఇదా కాదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు లేకపోతే మినిమం అక్కడ ఒక ఆఫీసులు రెండు మూడు ఆఫీసులు ఎందుకంటే అక్కడ వ్యవస్థ అక్కడ యాక్ట్ చేస్తుంది యాక్ట్ చేస్తూ వాళ్ళని సస్పెండ్ చేశారు సస్పెండ్ చేసి వాళ్ళ మీద యాక్షన్ చేసి పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అయినా కానీ కూడా అక్కడ వాళ్ళు పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత పంచాయతీలు పర్మిషన్స్ ఉదాహరణకి ఇది ఏది అమీన్పూర్ చెప్పాను కదా ఇది విల్లాస్ మేము ఏదైతే తీసాము డిమాలిష్ చేసాము పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అతను ఆగకుండా పర్మిషన్స్ క్యాన్సిల్ చేసినా కానీ కూడా ఇంకా ఏది కన్స్ట్రక్షన్ చేస్తూ పోయారు కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత చేస్తూ పోయినా కూడా అతన్ని అంటే సి అంటే ఎటువంటి భయము కానీ ఎటువంటి అంటే ఒక చట్టం ఉన్నది ఒక వ్యవస్థ ఉన్నది కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తున్న దానికి ఎవరికి కూడా ఇది లేనప్పుడు అప్పుడు మనం అంటే ఇట్లాంటి వేలాది ఎకరాలు అదిసే గతంలో అయి ఉండొచ్చు లేకపోతే ఇంతకుముందు అయిపోవడం జరిగి ఉండొచ్చు బట్ కాపాడనే ఒక ప్రయత్నం ఎప్పుడన్నా మనం చేయకపోతే కనుక హైడ్రా అనేది సంస్థ తీసుకురావడానికి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని దీన్ని తీసుకొచ్చిందనమాట సో అందుకోసం హైడ్రా బాధితులు అని వీళ్ళని అంటే గనక హైడ్రా బాధితులు కాదు మనం ఒకవేళ గనక ఇవన్నీ చేయకపోతే గనక సైలెంట్గా ఉన్న సిటీలో ఉన్న కోటి మంది పైన వాళ్ళు వాళ్ళు రేపు మనం ఇదంతా వర్షం పడితే గనక మొత్తం మనం అంత మునిగిపోయేది వీళ్ళు వీళ్ళు బాధితులు అవుతారు సో వర్షాలు పడితే గనక మునిగిపోయేది వీళ్ళు లేకపోతే ట్రాఫిక్ రద్దీ అయితే కనుక సైలెంట్గా భరించుకుంటూ వాళ్ళు ఏది గంటలు గంటలు ట్రాఫిక్లో ఉండి ఏది దాన్ని ఇది ఇంతేలే అనుకొని మనం అనుకుంటూ పోయేటటువంటి వాళ్ళు వీళ్ళు బాధితులు అనమాట సో మనం కొంతమందిని మనకు వాళ్ళు ఎందుకంటే దీంట్లో ఎస్ తప్పకుండా ఏది వాళ్ళు చేయాల్సిన డ్యూ డెలిజెన్స్ చేయలేదు కాబట్టి వాళ్ళని అంటే మేము వాళ్ళని తప్పట్టట్లేదు అక్కడ ఆ చేసినటువంటి ఆ బిల్డరు వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది ఆల్రెడీ కొన్ని చోట్ల జరిగింది చేశాము ఇంకా కొంత చేరి వాటిలో చేస్తున్నాం అంటే ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా తీసుకొని చేస్తున్నాం చేస్తూ దీంట్లో అంటే దయచేసి ఇది హైడ్రా అది దీని మీద వ్యతిరేకత అంటే దీన్ని కూడా చూపించేటప్పుడు అది ఓన్లీ కొంతమంది వాళ్ళ వాళ్ళ వెస్టర్ ఇంట్రెస్ట్ సూట్ చేయడానికి కోసం చేస్తున్నారు తప్పగానే అంటే సి అక్కడ బలవంతునితో మీరు గనక మీరు మనం ఎదుర్కోవాలన్నప్పుడు వాళ్ళు న్యాచురల్గా రకరకాల పద్ధతులు చేస్తారు మేము సున్నం చెరువులో గనక ఎప్పుడైతే గనక అక్కడ చేసాం మీరు అందరూ చూసారు అక్కడ ఒక వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి కిరోసి కిరోసిన్ పోసుకొని మొత్తం చేయటం జరిగింది సో అతను ట్యాంకర్స్ బిజినెస్ చేస్తుంటాడు అక్కడ ట్యాంకర్స్ బిజినెస్ చేస్తుంటాడు ఇప్పటికీ మళ్ళీ కంటిన్యూ మొదలెట్టాడని చెప్పి మళ్ళీ చెప్పి మళ్ళీ ఎవరు అన్నారు సో అంటే ట్యాంకర్ రోజుకి అతని బిజినెస్ దాదాపు లక్ష పైన ఉంటుంది సో అతను దీన్ని మనం మేము ఎగ్జాంపుల్ చెప్తుంది ఏంటంటే ఎన్కన్వెన్షన్ డిమాలిష్ చేసినప్పుడు ఆ పక్కనటువంటి చాలా గుడిసెలు లేకపోతే చిన్న చిన్న పాకలు పాకాలు ఉన్నాయి దాన్ని ఎక్కడ టచ్ చేయలేదు బట్ ఇక్కడ ఎందుకు టచ్ చేయాల్సి వచ్చింది ఇక్కడ ఈ వెంకటేష్ అనేవాడు ట్యాంకర్స్ బిజినెస్ చేస్తూ మీరు అక్కడ ఎప్పుడైనా గూగుల్లోకి వెళ్ళి మీరు ఇమేజెస్ చూస్తే కనుక దాదాపు ఒక ఇరవై ముప్పై ట్యాంకర్స్ అక్కడ లైన్ అయ్యి ఉంటాయి అన్నమాట మొత్తం మీరు గూగుల్లో కూడా చూడవచ్చు సో అంటే ఇది ఎవడు తీసి అంతే ఎవడు ఇష్టారాజ్యంగా చేసుకుంటూ పోతే కనుక దీన్ని కట్టడి చేయటం ఉండదా సో దీనికి అతన్ని చెక్ చేయడం కోసమే అక్కడ మనం వెంటనే అది అతని మెయిన్గా అతని బేస్ తోటి ప్లస్ వేరే అనాథరైజ్ స్ట్రక్చర్స్ దాంట్లో అనాథరైజ్డ్ ఉన్నాయి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు పర్మిషన్స్ కూడా క్యాన్సిల్ అయినాయి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కానీ కోర్టులో ఎటువంటి రిలీఫ్ రాలేదు సో అవన్నీ కూడా మేము పొందుపరచడం జరిగింది సో అంటే ఎక్కడ కూడా ఆథరైజ్డ్గా పర్మిషన్ వ్యాలిడ్గా ఉండి చేశామనేటటువంటిది జీహెచ్ఎంసీ పర్మిషన్స్ని పట్టించుకోవట్లేదు హెచ్ఎండిఏ పర్మిషన్ ఇదంతా కానే కాదు పర్మిషన్ వ్యాలిడ్ ఉంటే కనుక వాటికి ఇది దాని వైపు మేము దాన్ని డిమాలిష్ చేయటం లేదు ఏమన్నా అది ఎఫ్టీఎల్లోనూ ఎక్కడన్నా వస్తే కనుక ఎఫ్టీఎల్లో కూడా మీకు మళ్ళీ ఇంకోసారి మీ అందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే పబ్లిక్ హ్యాబిటేషన్స్ ఎవరైతే కనుక ప్రజలు ఆల్రెడీ ఉంటున్నారో వాటిని ఎక్కడ కూడా మనం టచ్ కూడా చేయట్లేదు అది ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది గౌరవం ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం కూడా ఇది చాలా ఏంటంటే చాలా ఇది పబ్లిక్ ఆల్రెడీ వాళ్ళందరినీ కూడా వాళ్ళని మనం అభిమత పశ్చిమ దేశాలు కూడా హైట్రాక్ ఇవ్వటం కూడా జరిగిందనమాట సో అంటే ఎక్కడ కూడా ఇప్పుడు ఆల్రెడీ నివాసంగా ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళని ఎవరు చేయట్లేదు మీరు చూస్తే ఏ ఇన్సిడెంట్లో చూసినా మన కుకట్పల్లిలో చూసాం కుకట్పల్లిలో చెరువు దగ్గర డిమాలిష్ చేసాం చేసినప్పుడు అక్కడ కేటరింగ్ చేస్తూ ఆ లేడీ ఒక లేడీ మాట్లాడటం మనం చూసాం సో వాళ్ళకి యాక్చువల్గా ఆ డిమాలిషన్ అయిన మరుసటి రోజు వాళ్ళు ఆ ల్యాండ్ ఓనర్స్ అంతా కూడా మా దగ్గరికి వచ్చారు ఒక అడ్వకేట్ని తీసుకొని మా దగ్గరకు వచ్చారు ఆఫీస్కి వచ్చారు వాళ్ళందరికీ కూడా ముందే ఇంటిమేషన్ ఇచ్చాం దాదాపు పద్నాలుగు పదిహేను మంది వాళ్ళు ఖాళీ చేయించారు తీసిన పదహారు స్ట్రక్చర్స్లో ఓన్లీ ఒకళ్ళు ఇద్దరు నేను అడిగాను వీళ్ళని వీళ్ళ స్ట్రక్చర్లోనే ఎవరైతే కనుక వీళ్ళ ల్యాండ్లోనే పట్టాలండి అంటే ఆ చెరువు ఎఫ్టీఎల్ ఉన్న పట్టాలండి అదని మీరు ఎందుకు ఇవ్వలేదు ఎందుకు చెప్పలేదు అంటే అది మేము జరుగుతుంది అనుకోలేదు సార్ మీరు వచ్చి డిమాలిష్ చేస్తారు అనుకోలేదు అంటే ఆల్రెడీ ముందుగానే ముందస్తు సమాచారం ఇచ్చాం ఇచ్చిన తర్వాత కూడా కొంతమంది చాలామంది సీరియస్గా తీసుకున్నారు తీసుకొని తీసేశారు కొంతమంది సీరియస్గా తీసుకోకుండా దాన్ని ఇది లైట్గా తీసుకొని వాళ్ళు స కమ్యూనికేషన్ గ్యాప్ కిందకి సమాచారం చేకరవేయటంతో అప్పటికైనా కానీ కూడా వాళ్ళకి లాస్ట్ టైం ఇచ్చి మొత్తం ఖాళీ చేయించి వాళ్ళ ఇల్లు అక్కడ దాంట్లో లేదు వాళ్ళ ఇల్లు అక్కడ చాలా ఇల్లు కూడా ఉన్నాయి మీరు పుకట్పల్లి చెరువు దగ్గర మీరు చూస్తే ఎఫ్టీఏలో చాలా ఇల్లులు ఉన్నాయి దేన్ని టచ్ చేయలేదు మీరు చాలా స్పష్టంగా అయితే తెలుసుకోవాలి అంటే ఇల్లులు ఉన్నవాళ్ళు నిన్న చూశాను ఎవరో పెద్దమ్మ పెద్దమ్మ బుచ్చమ్మ అని చెప్పి ఆమె ఆత్మహత్య చేసుకున్నదని చెప్పి చాలా బాధ అనిపించింది ఎందుకంటే అరే ఒక పెద్ద ఆవిడ ఇట్లా ఆమె ఏది ఆత్మహత్య చేసుకోవటం అనేది ఇటువంటిది మనం దీనికోసం కాదు హైడ్రా అనేది ఈ ఉద్దేశాల కోసం పెట్టింది కాదు ప్రభుత్వం ఈ ఉద్దేశంతో ఇది ఈ ఈ లక్ష్యాలతోటి ఈ ఇన్స్టిట్యూషన్ ఫ్లోట్ చేసింది కాదు ఈ బుచ్చమ్మ అనే ఆమె ఈమె చేసుకోవడానికి కారణం అక్కడ ముగ్గురు ఎవరు ఆడపిల్లలు ఉన్నారు ఇద్దరికేమో జీ ప్లస్ వన్ హౌజెస్ ఇచ్చారు ఇంకొకరికి చిన్న ఒకే ఖాళీ ప్లాట్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఇవన్నీ కూడా బఫర్ జోన్లు వస్తాయి వాటిని జోన్కి మేము వెళ్ళట్లేదు కానీ ఎవరు అక్కడ వాళ్ళు అక్కడ ఏమంటారు మాట్లాడే వాళ్ళు ఆ భయాన్ని చూపిస్తూ ఆందోళన చూపిస్తూ హైడ్రా అనేది ఒక బూచిగా చూపించడం అనేది కూడా ఇదైంది హైడ్రా అనేది ఒక బూచియో లేకపోతే ఒక ఏది ఇది ఇందాక చెప్తున్నట్టు ఒక గ్రేహౌన్స్ దాకా వెళ్ళి చేసేది కదా హైడ్రా అంటే ఒక భరోసా అనేది గుర్తుపెట్టుకోవాలి ఈ వ్యవస్థలని ఇదంతా ఇది నుంచి వర్షాల నుంచి కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ఇన్స్టిట్యూషన్గా తీసుకోవాలి అంతేగాని దీన్ని బూచిగా ఒక రాక్షసిగా చూపిస్తే కనుక రేపు మున్ముందు మన ముందు తరాలకి మనం మన చెరువుల్ని కాపాడుకోలేము మన పబ్లిక్ ల్యాండ్స్ కాపాడుకోలేము ఎందుకంటే ఇట్లాంటి ప్రయత్నం దేశంలో ఎవరు చేయలేదు కేవలం ప్రభుత్వం చేసినప్పుడు ఈ ప్ర ఈ ప్రభుత్వం యొక్క ఒక మ మంచి సంకల్పంతో ఇది చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు దీన్ని మనం చాలా జాగ్రత్తగా నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు వాటర్ బాడీస్లో కనుక స్ట్రక్చర్స్ ఉంటే కనుక నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు అయినా కానీ కూడా వాళ్ళకు ముందుగా చెప్తున్నాం చెప్పేసి వాళ్ళకి ముందుగా చెప్పి వాళ్ళకి ముందుగా నోటీసులు ఇచ్చి వాళ్ళకి అందరికీ కూడా చాలా స్పష్టంగా క్లియర్గా చెప్తున్నాం మీరు ఇదిగో ఇదని చెప్పి అయినా ఇంకా కొంతమంది సీరియస్గా తీసుకోపోతే ముఖ్యమంత్రి గారు మాకు చెప్పడం కూడా చాలా